యాకోబు ఏశావులలో ఏశావును గూర్చి అతడు వ్యభిచారి, భ్రష్టుడు, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నవాడు అని వాక్యం సెలవిచ్చింది. ఏశావు వేటాడి వేటాడి ఆహారం దొరక్క ఇంటికి వచ్చినప్పుడు యాకోబు చిక్కుడుకాయల కూరతో ఆహారాన్ని వండుకుంటున్నాడు. ఆ కూర ఏమిటి అని అడిగినప్పుడు ఇది పలానా కూర అని చెప్పాడు. నాకు ఆహారం పెట్టు అని అడిగాడు ఏశావు యాకోబుని. యాకోబు, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇస్తేనే నేను ఆహారం ఇస్తాను అని అన్నాడు. నేను చావబోతున్నాను, జ్యేష్ఠత్వాన్ని నేనేం చేసుకుంటాను అని జ్యేష్ఠత్వాన్ని తిరస్కరించాడు ఏశావు, ఒక్క పూట కూటి కోసం. అలాగన యాకోబు జ్యేష్ఠత్వం తీసుకున్నాడు. యాకోబు జ్యేష్ఠత్వం తీసుకున్న తరువాత మనకు ఆదికాండము గ్రంథము 27వ అధ్యాయంలో ఇస్సాకు వృద్ధుడైపోయినప్పుడు అతని తరువాత దీవెనలు ఇవ్వాలనే ఆశ కలిగిన వాడై పెద్ద కుమారుడైన ఏశావును పిలిచి చెప్పాడు, నా కొరకు మంచి మాంసాహారం వండి తిని తృప్తి చెంది నిన్ను దీవించేట్టు తీసుకురమ్మన్నాడు. తల్లి రిబకా, ఇస్సాకు భార్య వింది. చిన్న కుమారుని పిలిచి, నీ అన్న భార్యలను బట్టి నేను విసిగి ఉన్నాను గనుక నీ తండ్రి దీవెనలు అతనికి ఇస్తే నేను ఇంకా బాధపడతాను, నీ తండ్రి ఎప్పుడు మరణిస్తాడో తెలియదు, కనుక నీవు అతని స్థానంలో వెళ్ళి దీవెనలు పొందు అని ప్రోత్సహించింది. యాకోబు అక్కడికి అబ్జెక్షన్స్ రేస్ చేశాడు. తల్లి మందలో నుండి తీసుకుని వచ్చినటువంటి మేకపిల్లతో చక్కటి భోజ్యం సిద్ధం చేసి యాకోబునకు ఏశావు యొక్క సువాసన గల వస్త్రాన్ని చేతుల నుండి కప్పి తండ్రిని మోసం చేయటానికి పంపించింది. యాకోబు వెళ్ళి ఇస్సాకును దర్శించి నీ పెద్ద కుమారుడును ఏశావును దీవించమని అడిగాడు. స్వరము మారలేదు, చేతులు తడిమి చూశాడు. ఇస్సాకు గుడ్డివాడు అయ్యి ఉన్నాడు, కన్నులు మందం అయిపోయాయి, తేటగా తెలుసుకోలేకపోతున్నాడు. ఆ సమయంలో స్వరము యాకోబుది అని గుర్తించి మరీ చెప్పి అతన్ని ఆశీర్వదించాడు. యాకోబు ఇంత త్వరగా ఈ బలిపశువు లేదా ఈ మాంసం నీకు ఎలా దొరికింది అని అడిగినప్పుడు, నీ దేవుడైన యెహోవా దానిని నా ఎదుటికి రప్పించినందుచేత నీ దేవుణ్ణి కూడా కలుపుకుని అబద్ధమాడాడు. దీవెనలు దొంగిలించాడు. కాసేపటికి ఏశావు భోజనాన్ని సిద్ధపరచుకుని వచ్చి తండ్రి దీవించమని అడగగా గడగడలాడిపోయాడు ఇస్సాకు. అయ్యో, నీ సోదరుడు నీ వలే వచ్చి నీ దీవెనలన్నీ పట్టుకెళ్ళాడు, ఒక్క దీవెన కూడా లేదా? ఒక్క దీవెన కూడా లేదు, అన్ని దీవెనలు అతనికి నేను ఇచ్చివేశాను. అంతే, ఏశావు యాకోబు పైన పగబట్టాడు. పగబట్టాడనే సంగతి రెబెకా విని యాకోబును పిలిచి, నాయన ఒకే దినాన్ని ఇద్దరిని పోగొట్టుకోలేను అని భర్త దగ్గరికి తీసుకుని వచ్చి భర్త చేత చెప్పించింది. నీవు మేనమావ గారింటికి వెళ్ళి అక్కడ వివాహం చేసుకుని ఒక కుమార్తెను తీసుకుని రా అని ఇస్సాకు చేత చెప్పించింది. ఆ కారణం చేత యాకోబు తన తల్లిదండ్రులు ఉన్నటువంటి స్థలాన్ని విడిచిపెట్టి బెతూయేలు సిరియావాడు పదానరాములో నివాసం ఉంటున్నాడు. అతని యొద్దకు బయలుదేరాడు. ఒక పక్క మరణ భయంతో వెళ్ళిపోతున్నాడు. ఈ వృత్తాంతం ఆదికాండం 28వ అధ్యాయంలో కనిపిస్తుంది. మరణ భయంతో వెళుతూ ఒక మార్గం మధ్యములో ఒక స్థలమున నిద్రకు ఉపక్రమించి తల కింద రాయబెట్టుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. 28వ అధ్యాయం 15వ వచనం నుండి చూస్తే, అబ్రహాము దేవుడునయ్యా నేను, నువ్వు పండుకున్న స్థలం ఈ భూమి నీకు నీ సంతానానికి ఇస్తాను. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అవుతుంది. నీవు నలుదిక్కులా వ్యాపిస్తావు. భూమి యొక్క వంశాలు నీ మూలంగా నీ సంతానం మూలంగా ఆశీర్వదించబడతాయి. నేను నీకు తోడై ఉంటాను. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో కాపాడుతాను. నిన్ను మరలా తిరిగి నేనే తీసుకుని వస్తాను. నిన్ను విడిపిస్తాను, నిన్ను రప్పిస్తాను అని చెప్పాడు. యాకోబు మెళకువ తెచ్చుకుని గడగడలాడిపోయాడు, దేవుడు నాకు కనపడ్డాడని. ఒక నిచ్చెన దర్శనం కనిపించింది. ఆ దర్శనంలో నిచ్చెన మీదుగా దేవుని యొక్క దూతలు ఎక్కి దిగుచూ ఉండటం కనిపించింది. ఆ నిచ్చెన యేసుక్రీస్తుకు సాదృశ్యం. మనిషి కుమారుని మీదుగా దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండిన ఎడల మీరేమందురని ప్రభు మాట్లాడిన మాటకు ఇది అర్థాన్ని ఇస్తుంది. దైవ ప్రత్యక్షత పొందిన యాకోబు ఆ స్థలానికి రాతి మీద నూనె పోసి ఇది బేతేల్ అని పేరు పెట్టాడు. బేతేలు అనగా దేవుని మందిరము.
దేవుని గృహము అని అర్థం వస్తుంది. అలాగున యాకోబు దేవునితో మొక్కుబడి చేశాడు. దేవా, నేను నన్ను క్షేమంగా నీవు నన్ను కనుక తీసుకుని వస్తే ఈ స్థలం మందిరం అవుతుంది, నాకు ఆహారము, వస్త్రము, వసతి పుష్కలంగా ఇచ్చి వెనక్కి తీసుకురమ్మని మొక్కుకున్నాడు. 29వ అధ్యాయంలో యాకోబు పద్దనరాముకు వెళ్ళాడు. తూర్పు జనుల దేశంగా దానికి పేరు. మందల కాపరులు అక్కడున్న బావి యొద్ద నీరు పెడుతూ ఉన్నారు. ఆ బావి మీద మూత వేసింది. మందలు అన్నీ అచ్చటికొచ్చినప్పుడు రాతిని తొలగించి గొర్రెలకు నీరు పెట్టి దాని మీద మరలా రాతిని ఉంచుతారు. యాకోబు అక్కడికి వెళ్ళి అడిగాడు, అన్నలారా మీరు ఎక్కడి వారు అని అడుగ్గా మేము హారాను వారమనిరి. హారాను పద్దనరాము హారానులోని భాగమే. హారాను వారం అనగానే లాబాను, నాహోరు కుమారుడు లాబానును మీరు ఎరుగుదురా అని అన్నప్పుడు ఎరుగుదుమన్నారు. అతడు క్షేమంగా ఉన్నాడా అని అడిగాడు. క్షేమంగా ఉన్నాడు, అతని కుమార్తె రాహేలు మా వెనకాల వస్తోంది అని చెప్పాడు. చాలా ఎగ్జైట్ అయిపోయాడు యాకోబు. చాలా దీర్ఘకాలం అయిపోయింది అప్పటికే. యాకోబుకి 40 సంవత్సరాలు వచ్చేసాయి. వాళ్ళ తల్లిదండ్రులకు 20 ఏళ్ళకు పుట్టారు వీళ్ళిద్దరూ, అంటే 60 ఏళ్ల చరిత్ర. 60 సంవత్సరాల క్రితం ఆ స్థలం నుంచి తన తల్లి రిబ్కా తన తండ్రి ఇసాక్ కోసం తీసుకుని పంపబడింది. ఇప్పుడు మరలా అదే స్థలంలో ఈయన కాలు పెట్టున్నాడు. రాహేలు వచ్చింది ఆ స్థలానికి. వచ్చినప్పుడు రాహేలు మందను మేపుచు వచ్చినప్పుడు యాకోబు ఆమె యొద్దకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి నీళ్లు పెట్టాడు. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చాడు. మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడును రిబ్కా కుమారుడని రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుకొని పోయి తన తండ్రితో చెప్పింది. మేనత్త కుమారుడు. ఆమెను ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చాడు యాకోబు. చక్కటి రక్త సంబంధాలు ఆ దినాల్లో ఉండేవి కదూ. ఈ వివరణలు నేను వరుస ధ్యానాల్లో మరెక్కువగా చెబుతాను. ఇది మనం పూర్తి గ్రంథ వివరణ మనం చూస్తోంది. ఆమె తండ్రికి చెప్పగా లాబాను కూడా పరిగెత్తుకొని వచ్చాడు. అతను కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని ఏడ్చి, నా ఎముక నీవు, నా రక్త సంబంధివి అని ఎంతో సంతోషపడి చెల్లి సహోదరి కుమారుడు కదా హత్తుకుని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ కొద్ది దినాలు ఉన్న తరువాత అతడు అడిగాడు, నీవు నా యొద్ద ఉచితంగా భోజనం చేయటం మంచిది కాదు, ఏదో ఒక పని నువ్వు చేస్తున్నప్పుడు పేమెంట్ కొరకు, జీతం కొరకు పని చేయమన్నాడు. అప్పుడు యాకోబు 7 సంవత్సరాలు పనిచేస్తాను రాహేలు కొరకు అని ఒప్పందం పడ్డాడు. 7 ఏండ్లలో దేవుడు యాకోబును బట్టి లాబానును ఆశీర్వదించడం గమనించాడు లాబాను. అందుకే 7 ఏండ్లు పూర్తయినప్పుడు రాహేలు స్థానంలో పెద్ద కుమార్తె జబ్బు కళ్ళది అయిన లేయాను రాత్రి వేళ మోసముతో అతనికి అప్పగించాడు. ఉదయమున లేచి యాకోబు చూచి పెద్దలను పిలిచి అడిగినప్పుడు, చిన్నదానిని వివాహం చేయుట పెద్దదుండగా మాకు ఆచారం కాదని, మరలా మరొక 7 ఏళ్ళు చెయ్యి, కొలువు చేయి, ఈమెను కూడా నీకే ఇస్తాను అని అన్నాడు. మరొక 7 సంవత్సరాలు అతడు అక్కడనే సేవ చేశాడు. ఈ ఒప్పందంలో అతనికి దేవుడు సంతానాన్ని ఇవ్వటం ప్రారంభించాడు. ఆదికాండం 29వ అధ్యాయంలో ముగింపు లోపట లేయా ద్వేషించబడింది, రాహేలు చేత ద్వేషించబడింది, మరియు యాకోబు చేత కూడా ద్వేషించబడింది. అది దేవుడు చూచి ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు నలుగురు కుమారులను ఇచ్చాడు. రూబేను, షిమియోను, లేవి మరియు యూదా అను నలుగురు కుమారులను ఇచ్చాడు. 30వ అధ్యాయంలో రాహేలు యాకోబు తనకు సంతానాన్ని కలగకుండా దేవుడు ఆమెను ఆపి లేయాను దీవిస్తున్నాడనే అక్కసుతో రాహేలు యాకోబుతో తగువుపడి యాకోబుకు తనకు బదులుగా తన దాసి అయిన బిల్హాను ఇచ్చి ఉన్నది. బిల్హా యందు దాను, నఫ్తాలి అనే ఇద్దరు కుమారులను యాకోబు కన్నాడు. 30వ అధ్యాయంలోనే లేయా తన సహోదరి రాహేలు ఏ విధంగా బిల్హానిచ్చిందో అలాగే తన దాసి అయిన జిల్ఫాను యాకోబుకు భార్యగా ఉండుటకు బిడ్డలను కంటానికి ఇచ్చినప్పుడు లేయా గాదు అనేటువంటి ఒక కుమారుణ్ణి కంది, ఆషేరు అనే రెండవ కుమారుణ్ణి కంది. మొదట నలుగురు కుమారులు లేయాకు స్వయంగా పుట్టారు: రూబేను, షిమియోను, లేవి, యూదా. ఆ తరువాత ఆమె దాసురాలైనటువంటి జిల్ఫాకు ఇద్దరు కుమారులు పుట్టారు, గాదు మరియు ఆషేరు. అక్కడికి ఆరుగురు ఆమెకు లభించినట్లుగా చూస్తాం.
రాహేలుకు సంతానాన్ని ఇంకా దేవుడు ఇవ్వలేదు. కావున బిల్హానివ్వగా బిల్హా ద్వారా దాను, నఫ్తాలి పుట్టారు. అప్పటికే 8 మంది కుమారులు వచ్చేశారు. అప్పుడు పుత్రదాత ఫలములను లేయా పొందుకుంటాం మనం చూస్తాం. పుత్రదాత ఫలాలు నాకు ఇస్తే నేను కూడా సంతానాన్ని పొందుకుంటానని లేయా దగ్గర రాహేలు అడిగి తీసుకుంది. ఆ కారణం చేత రాహేలు తన భర్త అయినటువంటి యాకోబును తన యొద్ద నుండి తన సహోదరి అయిన లేయా యొద్దకు పంపించింది. ఆ విధంగా వెళ్ళటం ద్వారా మరొకిద్దరు కుమారులు ఇశ్శాఖారు, జెబులూను అనేవారు ఇద్దరు కుమారులు, దీనా అనే కుమార్తె పుట్టారు. జాగ్రత్తగా వినండి. ఆరుగురు కుమారులు డైరెక్ట్గా లేయాకు పుట్టారు. ఇద్దరు కుమారులు బిల్హాకు పుట్టారు. ఇద్దరు కుమారులు జిల్ఫాకు పుట్టారు. అక్కడికే 10 మంది అయ్యారు. దీనాతో 11, కానీ కుమారులు 10 మంది. ఇంకా యోసేపు, బెన్యామీను వీరు దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె గర్భవతి అయ్యింది. ఆమె అతనికి యోసేపు అనే పేరు పెట్టింది. యోసేపు పుట్టిన తరువాత యాకోబు వెనుతిరిగి వెళ్ళిపోవటానికి ప్రయాణం అవ్వాలనుకున్నాడు. తన భార్యలను పిలిచి అతడు వారితో చెప్పుకున్నాడు, మనము ఆ స్థలం నుండి వెళ్ళాలి అని. అయితే ఈ కాలంలో అతడు మామగారితో మందల విషయంలో ఒక ఒప్పందానికి వచ్చాడు. 30 అధ్యాయంలో మందలలో పొడలు మచ్చలు గల ప్రతి గొర్రె, పొడలు మచ్చలు లేని ప్రతి గొర్రె వేరు చేయాల్సింది ఉంటుంది. నేను నీ మంద అంతటిలో నడిచి పొడలైనను మచ్చలైన గల ప్రతి గొర్రెను, గొర్రె పిల్లల్లో ప్రతిదానిని, మేకలలో మచ్చలైన పొడలైన వాటిని వేరుపరచెదను, అవి నాకు జీతం అవుతాయని, తన న్యాయ ప్రవర్తన తనకు సాక్ష్యం అవుతుందని లాబానుతో చెప్పినప్పుడు అలాగే కానిమ్మన్నాడు. ఆ తరువాత యాకోబు చీనారు జంగిసాలు అనే చెట్ల చువ్వలు తీసుకుని ఆ తెల్లచారులు కనపడేటట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగి వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలో నీళ్ల గాళ్ళలో వాటిని పెట్టినప్పుడు ఆ మందలు చువ్వల ఎదుట చూలు కట్టాయి. చువ్వల ఎదుట చూలు కట్టినప్పుడు లాబాను వచ్చేటప్పటికి బలమైనవన్నీ కూడా యాకోబు అయ్యాయి, బలహీనమైనవన్నీ కూడా లాబాను అయ్యాయి.
యాకోబు మరింత అభివృద్ధి పొందాడు. ఆ ప్రకారంగా యాకోబు అత్యధికంగా అభివృద్ధి చెంది దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు, మందలు కలిగిన వాడయ్యాడు. లాబాను కుమారులు మన తండ్రికి కలిగిన యావత్తు యాకోబు తీసేసుకుంటున్నాడని గొణగటం ప్రారంభించారు. 31వ అధ్యాయంలో అది తెలిసిన తర్వాత తన భార్యను పిలిచిన యావత్ శక్తితో నేను పనిచేశాను, కానీ మీ నాయన నాకు 10 మార్లు జీతం మార్చాడు. నా దేవుడు, నా తండ్రి అయిన ఇస్సాకు అబ్రహాముల దేవుడు నాకు తోడుగా ఉండకపోతే నన్ను ఎప్పుడో నాశనం చేసేవాడు, కనుక నేను బయలుదేరి వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు ఆ ఇద్దరు అక్కచెల్లెళ్ళు ఆలోచన చేసుకొని, మా తండ్రి దగ్గర మాకు కూడా పాలు లేదు, మేము వచ్చేస్తామని బయలుదేరారు. ఆ విధంగా యాకోబు తన ఇద్దరు భార్యలు, వారిద్దరు దాసీలు, తనకు కలిగిన 11 మంది కుమారులు, ఒక కుమార్తెను తీసుకుని బయలుదేరి వెనక్కి ప్రయాణమై సాగిపోతున్నాడు. ఈ ప్రయాణంలో రాహేలు తన తండ్రి ఇంట నుండి విగ్రహాలను దొంగిలించి ఆమె తీసుకొని రావటం గమనించగలం. తండ్రి ఇంట విగ్రహాలు దొంగిలించి వెళ్ళిపోతున్నాడనేటువంటి నెపం చేత లాబాను యాకోబును తరిమి పట్టుకోవటానికి ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంలో రేపటి దినం వారిని కలుసుకుంటాడనగా దేవుడు స్వయంగా లాబానునకు దర్శనాన కనపడి స్పష్టంగా చెప్పాడు, నీవు నా దాసుడని యాకోబుతో మంచి చెడు పలకనవసరం లేదు, నువ్వు వచ్చిన దారి తిరిగి వెళ్ళమని. లాబాను యాకోబును కలుసుకున్నాడు. యాకోబును ఆక్షేపణ చేశాడు, నీవు నా యొక్క ఇంట దేవతలను దొంగిలించావని. యాకోబు చెప్పాడు లాబానుతో, అవి ఎవరి యొద్ద దొరికితే వారు చావాలని చెప్పాడు. రాహేలు వాటిని ఒంటి సామాగ్రిలో దాచిపెట్టి ఆ విగ్రహాలను దానిపైన కూర్చొని, నేను కడగా ఉన్నాను కనుక నీ దాసునైన నా తండ్రి అయిన నీ ఎదుట నేను లేవలేనని చెప్పి తప్పించుకుంది. లాబాను వెతుక్కొని తన బిడ్డలందరినీ ముద్దు పెట్టుకొని ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ వారిద్దరి మధ్య కూడా ఒక ఒప్పందము వారు చేసుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అక్కడ వాళ్ళు రాళ్ళు తీసుకుని వచ్చి లాబాను సంతానం, యాకోబు సంతానం భవిష్యత్తు తరాలు తగువ పడకుండా స్థల విషయాల్లో, ఇతర విషయాల్లో అక్కడ ఒక రాళ్ల కుప్ప వేసి దానికి యగార్ షాహదూత అనే పేరు పెట్టారు. అక్కడ యాకోబు దానికి గలేదు అనే పేరు పెట్టాడు. అది సాక్ష్యపు కుప్ప, వారిద్దరి మధ్య సాక్ష్యంగా ఉంటుంది అని చెప్పి ప్రకటన చేశాడు. చేసిన తర్వాత లాబాను తన దారిన తాను వెళ్ళిపోయాడు. యాకోబు తన మార్గములో తండ్రి ఇంటికి తిరిగి వస్తూ ఉన్నాడు.
దేవుడు యాకోబును వెనుకకు తీసుకుని వస్తానన్న వాగ్దానం నెరవేరుతోంది. ఇక 32వ అధ్యాయానికి వచ్చేటప్పటికి అద్భుతమైనటువంటి చరిత్ర మనకు కనిపిస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి చరిత్ర ఇది మనం చూస్తే 32వ అధ్యాయంలో యాకోబు మహనయీములో దేవదూతలను కలుసుకోవటం గంభీరమైన చరిత్ర అయితే, తన అన్న అయినటువంటి ఏశావు అతనిని తరుముతూ వస్తున్నాడనే సమాచారం వేగుల ద్వారా తెలుసుకుని తన బిడ్డలందరినీ కూడా, భార్యలను, దాసీలను, బిడ్డలను, జంతువులన్నింటినీ కూడా విడివిడిగా మందలుగా చేసి ముందుగా పంపించి వేసి తాను ఒంటరిగా యబ్బోకు రేవులో నిలిచిపోయాడు. యబ్బోకు రేవులో దేవుడు అతనిని దర్శించాడు. యేసుక్రీస్తు ప్రభువే ఆయనతో పోరాడిన నరుడిగా మనకు కనిపిస్తుంది. తెల్లవారుచున్నప్పుడు నీవు నన్ను పోనీయమని చెప్పగా, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయనని చెప్పి అక్కడ యాకోబు బ్రతిమలాడగా, కన్నీరు విడువగా దేవుడు కనికరించి నీ పేరేమిటని అడుగగా యాకోబు తన పేరు యాకోబు అని చెప్పగా, ప్రభువు అతనితో నీవు ఇజ్రాయేలువే గాని యాకోబువు కాదని చెప్పి అతని తొడగూడు మీద కొట్టి అతనిని ఆశీర్వదించాడు. యాకోబు తొడగూడు వసిలింది. యాకోబు తెల్లవారినప్పుడు ఏశావుని ఎదుర్కొన్న సన్నివేశం మనకు 32వ అధ్యాయం అనంతరం 33వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. 33వ అధ్యాయం నుండి చరిత్ర రేపటి ధ్యానంలో నేను చెబుతాను.